హాయ్ హలో అండి, మేము ఇప్పుడు Alampur Jogulambadevi గుడికి అని బయలుదేరాము. అందరు అడుగుతున్నారు ఏంటి సడన్గా దేవుళ్ళ మీద యుద్ధం ప్రకటిస్తున్నావా అని. ఏమోనండి, అట్లాగా కుదురుతోంది, ఏదో సంథింగ్ ఒక phase of time probably. And వయసు అవుతున్న కొద్ది స్పిరిచువాలిటీ కూడా వస్తుంది కదా కాస్త కూస్తో. సో రెండు కలిపి కొట్టి అనుకోండి. సో యా, ఇప్పుడు జోగులాంబాదేవి టెంపుల్కి వెళ్తున్నాము. మీకు కూడా ఆ విశేషాలన్నీ చూపించేస్తాం. బాయ్.
అదిగోండి, కారులో వెళ్తూ ఉంటే కర్నూలు నుంచి మీరు ఆలంపూర్ వెళ్ళాలి అని అంటే ఆ తుంగభద్రా నదిని దాటి వెళ్ళాలి. అనగా జోగులాంబాదేవి టెంపుల్ తుంగభద్రా నది తీరాన ఉన్నదన్నమాట. సో తుంగభద్ర నది కూడా ఇప్పుడు చూడటానికి ఎంతో అందంగా ఉన్నది. మామూలుగా అయితే ఈ టైంకి అంటే మే జూన్ టైంలో ఎండిపోయి ఉంటాయి నదులన్నీ, because మనకి వర్షాలు ఉండవు. కానీ ఈ సంవత్సరం వర్షాలు బాగా పడ్డాయి కదా, నీళ్ళున్నాయి. అదిగోండి గుడి ఆవరణలోకి వచ్చాము. అది మన గుడి ఆవరణ. ఇవన్నీ కూడా మీరు పక్కన చూసారంటే ఇది మొత్తం కూడా ఈ ఆవరణ బాలబ్రహ్మేశ్వర స్వామి టెంపుల్ ఆవరణ అన్నమాట. అంటే ఇక్కడ అమ్మవారు జోగులాంబాదేవి అయితే అయ్యవారు శివుడు బాలబ్రహ్మేశ్వర స్వామి రూపంలో ఉన్నారు. సో ఈ ఆర్కిటెక్చర్ చూడండి, చాలా పురాతనమైన గుడి, చాళుక్యులు కట్టిన గుడి అని అంటున్నారు. సో ఆర్కిటెక్చర్ చూసారంటే నాకైతే కొంచెం కొంచెం ఒరిస్సా గుళ్ళలాగా, ఒరిస్సా సైడ్ గుళ్ళలాగా అనిపించింది. అంటే పూరి జగన్నాథ్ అటువంటి అటు సైడ్ ఆర్కిటెక్చర్ లాగా అనిపించింది కొంచెం కొంచెం. సో ఈ గుడి ఆవరణలో చూసారంటే చాలా చిన్న చిన్న లింగాలు పెట్టి ఉన్నాయండి అక్కడక్కడ. అండ్ ఈ లింగాలన్నీ కూడా బ్రహ్మ ప్రతిష్ఠించిన లింగాలు అని వినికిడి. సో అదిగోండి, అటువంటి ఒక లింగమే ఇక్కడ చూస్తున్నారు మీరు. అది ఇటు పక్క నుంచి చూసారంటే మేము ఇక్కడి నుంచి మెయిన్ గుడిలోకి వెళ్ళడానికి ట్రై చేస్తున్నాం అన్నమాట. ఇది యాక్చువల్లీ ఫస్ట్ శివలింగం ఇదేనన్నమాట. వెనకాల చూసారంటే శివయ్య మెయిన్ శివుడి రూపంలో కూడా ఉన్నారు, కిందేమో లింగ రూపంలో ఉన్నారు, లింగం కూడా ఉన్నది అక్కడ. అదిగోండి అక్కడ పేరు స్వామివారి ఆలయానికి దారి అని చెప్పి చూపించారు. వెళ్తున్నాము. అండ్ ఇది గర్భాలయంకి వెళ్ళే గర్భాలయంలో నందీశ్వరుడు అనమాట. యాక్చువల్లీ ఇక్కడ కెమెరాస్ అలౌడ్ కాదు, కానీ మేము తెలియక తీసేసామండి. నందీశ్వరుడి చెవిలో మన కోరికను చెప్పుకుంటే ఆయన శివయ్యకి రికమెండ్ చేస్తారు అని అంటారు. అందుకే నా కోరికని నేను కూడా చెప్పుకుంటున్నాను. శివయ్య దర్శనం తర్వాత ఇదిగోండి అమ్మవారి దర్శనం కోసం వచ్చాము. ఇది యాక్చువల్ జోగులాంబాదేవి టెంపుల్. యాక్చువల్ టెంపుల్ని వచ్చేసి ఒక మొఘల్ ఇన్వేషన్స్‌లో అది పోయింది. కాబట్టి ఇప్పుడు మళ్ళీ రీకన్‌స్ట్రక్ట్ చేశారు. 2005లో దీన్ని మళ్ళీ కన్‌స్ట్రక్ట్ చేశారు అని అంటున్నారు. అమ్మవారి గర్భాలయంలో ఆబ్వియస్‌లీ మనకి అలౌడ్ కాదు. సో, దర్శనం చేసుకుని మేము కుంకుమార్చన చేయించుకున్నాము. అవన్నీ చేయించుకుని బయటికి వెళ్తూ ఉన్నాను నేను ఇప్పుడు ఇంకా. ఇది బయటికి వెళ్ళే దారి అన్నమాట. చుట్టుపక్కల చూసారంటే చూసారా, చిన్న చిన్నవన్నీ మొహమ్మదీయులు అప్పుడు చేసిన ఇన్వేషన్స్ వల్ల అవన్నీ విరిగిపోయి పగిలిపోయి ఉన్న స్ట్రక్చర్స్ అన్నమాట. పక్కన అమ్మవారిని కూడా తీసుకెళ్ళి బాలబ్రహ్మేశ్వర స్వామి గుడిలో పెట్టారట. చాలా సంవత్సరాలు అక్కడే ఆవిడకి పూజలు జరిగాయట. ఆ తర్వాత 2005లో అమ్మవారిని ఇక్కడ తీసుకొచ్చి ప్రతిష్ఠించారు. ఇది గుడి వెనక భాగం అండి. నాకు వీలైనంత మటుకు గుడిని మీకు చూపిద్దామని ట్రై చేశాను. మీకు కనుక వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోకండి. అమ్మవారి ఆశీస్సులు మనందరికీ ఉండాలని మనస్.